మీడియా వాళ్ళు ఇక్కడ ఆగండి, మీడియా వాళ్ళు పోద్దు.
ఆదివాసీల ముద్దుబిడ్డ, గోదావరి లోయ ప్రతిఘటనోద్యమ నాయకుడు, సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ రాష్ట్ర కమిటీ సభ్యుడు, కొత్తగూడెం జిల్లా కార్యదర్శి అయినటువంటి కామ్రేడ్ పూనెం లింగన్నని నిన్న ఉదయం ఎన్కౌంటర్ పేరుతోని పోలీసులు హత్య చేశారని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. అందుకని ఈ హత్యాకాండకు వ్యతిరేకంగా ప్రజలు తీవ్రమైన నిరసన వ్యక్తం చేస్తూ ఉంటే ఇలా డెడ్ బాడీని కూడా మనసారా చూసుకోవడానికి కూడా రానియకుండా ఒక ఎమర్జెన్సీ రోజుల్ని తలపించే విధంగా పోలీసులు ఎక్కడికక్కడ ఆంక్షలు పెట్టి ఎవరిని రానియకుండా చేస్తున్నటువంటి స్థితి ఉన్నది. అదేవిధంగానే ఇవాళ అన్ని పోలీస్ స్టేషన్లు భద్రాద్రి కొత్తగూడెం, అదేవిధంగా ఖమ్మం జిల్లాకు చెందినటువంటి అన్ని పోలీస్ స్టేషన్లో నాయకుల్ని, కార్యకర్తల్ని అందరినీ ఆఫీసుల మీద, ఎండ్ల మీదకి వెళ్ళి దాడులు చేసి అరెస్టులు చేస్తూ ఉన్నారు. కేవలం వాళ్ళ ప్రియ నాయకుడు ఎవరైతే ఉన్నారో ప్రజల కోసం త్యాగం చేసి ఒక ఆదివాసీ ఉద్యమం నుంచి ఎదిగి ప్రజల యొక్క పోడు భూముల సమస్యల కోసం, హక్కుల కోసం పోరాడుతున్న నాయకుడు మరణిస్తే, అమరుడైతే ఆ అమరవీరుడికి తలుచుకొని కన్నీటి నివాళులర్పిద్దామని చెప్పి భావించిన ఆ అమరవీరులకి నివాళులర్పించడానికి కూడా అర్హత లేని అవకాశం లేనటువంటి విధంగా తెలంగాణ ప్రభుత్వం కల్పించడం అనేటువంటి శోచనీయం, అన్యాయం అని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. అందుకోసం ఇప్పటికైనా అరెస్ట్ చేసినటువంటి వాళ్ళందరినీ విడుదల చేయాలా, నాయకుడిని మనసారా చూసుకొని నివాళులర్పించేటువంటి అవకాశం ఇవ్వాలా. ఆయన ఏ కూనీ పనులు చేయలేదు, దగాకోరు పనులు చేయలేదు, ఏ దొంగతనాలు చేయలేదు, ఏ రౌడీజం చేయలేదు, ఎక్కడ కూడా అక్రమాలు అన్యాయాలు చేయలేదు. అక్రమాలకు అన్యాయాలకు వ్యతిరేకంగా కష్టజీవుల పక్షాన, ఆదివాసుల పక్షాన, దళితుల పక్షాన అది పేదల పక్షాన నిలిచి పోరాటమే పోరాటం చేశాడు తప్ప ఎక్కడ ఎవరికి అన్యాయం చేయలేదు. అలాంటి ఒక మంచి నాయకుడిని చూసుకోవడానికి కూడా అవకాశం ఇవ్వకుండా ఇలా బందోబస్తు పెట్టడం అనేటువంటిది ఉంది. అనేక మంది రౌడీలు, ఫ్యాక్షనిస్టులు, దుర్మార్గులు, ప్రజల్ని మోసం చేసినటువంటి వాళ్ళు ఇలా ఉన్నావు ఘటనలో ఉన్నటువంటి ఎమ్మెల్యే లాంటి వాళ్ళందరికీ రక్షణ కల్పించి భుజం మీద చేయేసి ఆదరిస్తున్నటువంటి యంత్రాంగం ప్రజల కోసం పనిచేసేటువంటి వాళ్ళని చూడటానికి కూడా అవకాశం ఇవ్వలేకపోవడం, కనీసం కన్నీళ్లు కార్చడానికి కూడా, కనీసం ఆవేదన చెందడానికి కూడా, అదేవిధంగా అంతిమ బాడీని కూడా చూసుకోవడానికి కూడా అవకాశం ఇవ్వకపోవడం అనేటువంటిది అన్యాయం అని చెప్పి భావిస్తున్నాం. మేము ఒకటే చెప్తున్నాం, ఇప్పటికైనా పోలీసులు మానవతా హృదయంతో స్పందించి ఓ ప్రజల నాయకుడిని స్వేచ్ఛగా వాళ్ళు ఊరు చేరేటట్టుగా అవకాశం ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఈ ఆంక్షల పరిధిని ఎత్తేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అందుకే ఇలా ఈ ఎన్కౌంటర్ మీద కూడా మాకు అనేక అనుమానాలు ఉన్నాయి. మా కుటుంబ సభ్యులు కానీ ప్రజలు కానీ పట్టుకొని కాల్చేశారు అనేటువంటి అనుమానాలను వ్యక్తం చేస్తున్నటువంటి స్థితి ఉన్నది. ఇది నిర్ధారణ కావాలంటే పోస్ట్ మార్టం రిపోర్టుని వాళ్ళ కుటుంబ సభ్యులు లేకుండా, పార్టీ నాయకులు లేకుండా, పోలీసులే అందరిని ఎక్కడికక్కడ బందోబస్తు చేసి పోస్ట్ మార్టం చేయడం పట్ల కూడా ఇంకా ఎక్కువ అనుమానాలు వ్యక్తం అవుతున్నటువంటి స్థితి కనపడతా ఉన్నది. కాబట్టి అలా రాత్రి తెల్లవారుజాము నుంచి అందరి ఇళ్ల మీద దాడి చేసి అరెస్టు చేసిన నేపథ్యం కూడా అదే కనిపిస్తున్నటువంటి స్థితి ఉన్నది. అందుకోసం మేము ఒకటే అడుగుతున్నాం, ఈ పోస్ట్ మార్టం కూడా కోర్టు పరిధిలో అదేవిధంగా చేయాలా, సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారమే పోస్ట్ మార్టం చేయాలనేటువంటిది మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అని ఈ ఎన్కౌంటర్ మీద హైకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణ జరపాలా. ఈ ఎన్కౌంటర్లో పాల్గొన్నటువంటి పోలీసుల మీద three not two section case పెట్టి విచారణ జరపాలని చెప్పి కోరుతా ఉన్నాం. అందుకే కామ్రేడ్ లింగన్న కానీ ఆయన ప్రాతినిధ్యం వహించే సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ కానీ ఇవాళ చేస్తున్నది. ఎందుకు లింగన్నని చంపారంటే ఇవాళ మొత్తం కూడా రాష్ట్ర మొత్తం ఈ జిల్లా వ్యాప్తంగా ఆదివాసుల తరపున వాళ్ళ పోడు భూముల హక్కుల కోసం పోరాడేది న్యూ డెమోక్రసీ పార్టీ. అదేవిధంగా దాని తరపున ఉన్నటువంటి కామ్రేడ్ లింగన్న అటువంటి నాయకులు పోరాడుతూ ఉన్నారు. కాబట్టి ఈ ఆదివాసులకు చెందినటువంటి భూమిని, ఈ అడవిలో వనరులని కార్పొరేట్ కంపెనీలకి, పెట్టుబడిదారులకి కట్టబెట్టాలని చెప్పేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి స్థితిలో ఇవాళ ఇటువంటి వాళ్ళని అడ్డు తొలగించుకోవాలనేటువంటి కుట్రతోటే ఇవాళ వ్యవహరిస్తున్నటువంటి స్థితి. అందులో భాగంగా ఎన్కౌంటర్ జరిగింది. పైగా ఇక్కడ పోలీస్ అధికారులందరూ ప్రకటన ఇచ్చారు, మావోయిస్టులు అనుకుని కాల్చినామని చెప్పి మావోయిస్టులు అనేటువంటి పద్ధతిలో చేస్తున్నారు. మావోయిస్టు పార్టీకి మా పార్టీకి వ్యత్యాసం ఉంది. చాలా కాలం నుంచి ఆ పార్టీ కార్యక్రమాలు వేరు, మా పార్టీ కార్యక్రమాలు వేరు. అదేవిధంగా మావోయిస్టులు అనుకుని లింగన్న చంపామనేటువంటిది కేవలం చంపడానికి చేసుకున్నటువంటి లైసెన్స్ తప్ప, మావోయిస్టులు అయితే చంపేయచ్చు అనేటువంటి తీసుకునే లైసెన్స్ తప్ప మరొకటి కాదు. ఎవరినైనా చంపడానికి కేవలం కుక్క పక్షుల్ని జంతువులను వేటాడినట్టు వేటాడేటువంటి హక్కు ఈ రాజ్యాంగం కల్పించలేదని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. అందుకే ప్రజలను ప్రజాస్వామికవాదులు ఖండించాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఈ ఎన్కౌంటర్ సంబంధించినటువంటిది ఆదివాసీ ప్రజల్ని భయభ్రాంతులు చేయడానికి, అదేవిధంగా ఏజెన్సీ ప్రాంతంలో ఈ జిల్లాలో ఉన్న ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసి ఈ ఖనిజాలని, వనరులని వీటన్నిటిని వాళ్ళు కట్టబెట్టేటువంటి రాబోయే కుట్రలో భాగం అని చెప్పి భావిస్తున్నాం. చివరిగా మేము కోరేది ఏంటంటే, తెలంగాణ కోసం పోరాడి త్యాగం చేసినటువంటి పార్టీ మా పార్టీ. వందల మంది కాళ్ళు చేతులు ఇరగొట్టుకున్నారు, తలలు బలగొట్టుకున్నారు, అదేవిధంగా జైళ్ళకి వెళ్ళారు. ఆనాడు నిర్బంధాలకు గురైనా కూడా తెలంగాణ వస్తే ప్రజాస్వామిక హక్కులు వస్తాయని చెప్పి ఆ పోరాటంలో ముందు వరుసలో ఉన్నారు. తెలంగాణ వస్తే పౌర హక్కుల సంఘానికి అధ్యక్షుడిగా ఉంటానని చెప్పి, తెలంగాణలో ఎన్కౌంటర్లు ఉండవని చెప్పి, తెలంగాణలో స్వేచ్ఛగా ఎవరైనా మాట్లాడుకోవడానికి అవకాశం ఉంటుందని ఆ రోజు కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కానప్పుడు చెప్పారు. ముఖ్యమంత్రి అయిన తర్వాత కేసీఆర్ గారి హయాంలోనే ఆదివాసీ బిడ్డల్ని, ప్రజల కోసం పోరాడే బిడ్డల్ని హత్యలు చేస్తున్నారు. మేము ఒకటే అడుగుతున్నాం, తెలంగాణలో ఎన్కౌంటర్ హత్యలంటే ప్రజాస్వామ్య తెలంగాణ వచ్చిందా, పాత తెలంగాణ కేవలం ఒక జమీందారుల పాలన, అదేవిధంగా పెట్టుబడిదారుల పాలన వచ్చిందా అనేటువంటి ప్రశ్నించాలని చెప్పి ప్రజల్ని కోరుతా ఉన్నాం. అందుకే ఎప్పటికైనా ఇప్పటికైనా కూడా ప్రజాప్రతినిధులు కానీ ప్రభుత్వం కానీ దీని మీద వివరణ ఇవ్వాలా. తెలంగాణలో ప్రజాస్వామిక హక్కులకు పూచి ఉండాలా, ఎన్కౌంటర్ హత్యలు ఉండొద్దు. ఎవరైనా ఎన్కౌంటర్ హత్యలు లేకుండా, అదేవిధంగా లాకప్ హత్యలు లేకుండా, దళితులు ఆదివాసుల మీద దౌర్జన్యాలు దాడులు లేకుండా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే బడుగు బలగా బడుగు బలహీన వర్గాలు, దళితులు, ఆదివాసుల పక్షాన తెలంగాణ ఉంటుంది అనుకుంటే, తెలంగాణ వచ్చిన తర్వాత మొత్తం కూడా రామేశ్వరరావుల పక్షాన, చిన్నజీఆర్ల పక్షాన, అదేవిధంగా కోటేశ్వర్ల పక్షాన తెలంగాణ అయిపోతున్నటువంటి స్థితి ఇలా కనపడుతుంది. అందులో భాగంగానే వాళ్ళ కోసం ఇలా హత్యలు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ హత్యాకాండను ఆపాలని చెప్పి కామ్రేడ్ లింగన్నకి జోహార్లు చెబుతూ ఆయన శవాన్ని వాళ్ళ కుటుంబ సభ్యులు, ప్రజలు స్వేచ్ఛగా చూసుకునేటువంటి అవకాశం ఇవ్వాలని చెప్పి కోరుతా ఉన్నాం. ప్రభుత్వం, పోలీసు యంత్రాంగం మొత్తం కూడా దీని మొత్తం కూడా ఒక ఎమర్జెన్సీ వాతావరణాన్ని, ఫాసిస్ట్ వాతావరణం కల్పించేటువంటి వైఖరిని మానుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాం.
పౌర హక్కుల సంఘం ఉపాధ్యక్షుడు రవి గారు.
ఇది బ్రూటల్ మర్డర్గా భావిస్తూ ఉంది. ఏకపక్ష కాల్పులతోటే ఇది జరిగిందనేటువంటిది మా సంఘం భావిస్తూ ఉంది. పోయిన నెల ఇరవయో తారీఖు నాడు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారం ఆర్టికల్ వన్ ఫార్టీ వన్ ప్రకారం పదహారు మార్గదర్శకాలని నిర్దేశించింది. ఆ ప్రకారం పోస్ట్ మార్టం చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎవరైతే ఈ ఎన్కౌంటర్లో పార్టిసిపేట్ అయినారో పార్టిసిపేట్ అయినటువంటి అందరి మీద త్రీ not two section కింద ఎఫ్ఐఆర్ రిలీజ్ చేయాలని, వాళ్ళందరి మీద కేసు కట్టాలని మేము భావిస్తూ ఉన్నాం. ఈ హత్యనే పౌర హక్కుల సంఘం ఖండిస్తూ ఉన్నాం.
జోహార్ కామ్రేడ్, జోహార్ కామ్రేడ్ లింగన్నకు.
జోహార్లు.
సాధిస్తాం అమరవీరుల ఆశయాలను.
సాధిస్తాం.